అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నువ్వు పంచశతకృత 5 దిశలు పెట్టావుగా వాడికి, అంటే తల తీసిన దాంతో సమానమేగా, పోనీ విడిచిపెట్టేసి అందుకే ఆవిడికి ఇష్టం లేదు. అంచేత మెల్లిగా గొణుక్కుంటూ అన్నట్లుగా సరే వదిలేశాడు. వదిలితే వాడు మెల్లిగా ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. వవందే విహ్వలో రాజన్. ఏ క్షణంలో ఏ రకంగా ఇది ఉంటుందో ధర్మరాజు గారు ఇలా అన్నాడు కనుక సరిపోయింది, లేకపోతే ప్రాణాలు అక్కడే పోయింది, ఇంతసేపు కావాలా వీళ్ళకి. విహ్వలహ అన్నాడు. విహ్వలహ అంటే విహ్వలత్వానికి భయానికి తేడా ఉంది. భయం అంటే మామూలు భయపడ్డం. విహ్వలత్వం అనే మాటకు అర్థం ఏమిటంటే శరీరంలో ఒక కీలుకి ఒక కీలుకి సంబంధం లేకుండా పోవటం, దాని పేరు విహ్వలత్వము అంటారు. అలాగ అయిపోయేవాడు, అంతలాగా వణికిపోతూ వాడు ధర్మరాజు గారితో కాళ్ళ మీద పడితే వవందే విహ్వలో రాజన్ అని తర్వాత తెలివైన వాడు, ఎంత దుర్రోగోవాడు అంత తెలివైన వాడు. అక్కడ ఉన్న మహర్షులకు అందరికీ కూడా పాదాభివందనాలు చేసేట. ఓహో వాళ్ళు నమస్కారం పెట్టినప్పుడు ఆశీర్వదించడం అది చిరంజీవ ఏదో ఇలా అంటారు కదా అంచేతను వాళ్ళకందరికీ నమస్కారాలు చేసేట. మళ్ళీ వీళ్ళు వాళ్ళంటే దైవ సమానులని తెలుసు, తనకే తిండి లేక అరణ్యంలో బాధపడుతూ కూడా వాళ్ళని పెట్టుకుని వాళ్ళని సేవిస్తున్నాడు అంటే ధర్మరాజు గారికి వాళ్ళ మీద ఎంత గౌరవం ఉంటుంది. అందులో మార్కండేయాది మహర్షులు, వాళ్ళకి నమస్కారం చేస్తే ఈయన ఇంకా సంతోషిస్తాడు, ఇంకా దెబ్బలు తినకుండా పోనిస్తాడు. లేకపోతే పోరాని వెళ్ళేటప్పుడు తను దాన్ని భీముడు తోలినా కానీ నడుము విరుగుతుంది, ప్రాణాలతో బతికి ఉండొచ్చును, కానీ ఇలాంటివి తప్పించుకోవచ్చు. అందువల్ల అలాగ అందరికీ నమస్కారాలు చేశాడు. చేస్తే తథా జయద్రథం దృష్ట్వా గృహీతం సవ్యసాచిన. వీడు ఇలా నమస్కారాలు పెట్టి అలా వెళ్ళొచ్చు, ఇంకా వీడికి అప్పగించాల్సినవి ఉంటాయి. అంటే అర్జునుడు పట్టుకుని ఉన్నాడు అనమాట వాడిని, ఇంకా అర్జునుడి దగ్గరే ఉన్నాడు వీడు. ఉండగా అదాసో గచ్చ ముక్తోసి మైవంతార్షి పునఃపతితు అన్నట్ట ధర్మరాజు గారు. ధర్మ అజాత శత్రువు అని ఆయనకు అందుకు అదాసో గచ్చ అంటే అన్నాడు. కాని భీముడు నువ్వు మాకు దాసుడు కావులే, నీకు స్వేచ్ఛ ఇచ్చాం. అదాసహ గచ్చ, ఇక మీదట నువ్వు దాసుడు కావు, స్వేచ్ఛగానే పో, స్వతంత్రుడవే నువ్వు. మైవంతార్షి పునఃపతి, ఇంకెక్కడా ఇలాంటి పని చేయకు అంటే ఇక్కడ చేస్తే చేసావు, ఇక్కడ చేసావు గనక మేము గనక బతికావు, ఇంకెక్కడైనా చేస్తే బతకవు, వాళ్ళు ఇలా నిన్ను ప్రాణాలతోటి విడిచిపెట్టరు. అది ఇలాంటి పని మాత్రం ఇంకెక్కడ చెయ్యకు. స్త్రీకామం వా దిగస్తుత్వం క్షుద్ర క్షుద్ర సహాయవాన్. ఏమన్నాడు రా నిన్ను విడిచిపెట్టినప్పుడు అంటాడు పెద్దబాబు గారు దుర్యోధన, ఇలా అన్నాడు అని వీడు చెప్పాడు. మళ్ళీ నువ్వు కళ్ళు మూసుకుపోయి కామి కావచ్చు, మహారాజు కదా, చేసుకో, 1000 మందిని చేసుకో, నిన్ను ఎవడొద్దన్నాడు? అరణ్యంలో ఆశ్రమంలో కనిపించిన ఆమెను బలాత్కారమా చేయవలసింది, ఇది రాజలక్షణమా? స్త్రీకామత్వంలో కూడా క్షుద్రత్వం నీది, పరమ నీచత్వం. నీకు ఈ నీచత్వం ఎందుకు వచ్చిందంటే క్షుద్ర సహాయవాన్, నీకు తోడుగా ఉండేవాళ్ళందరూ కూడా నీకంటే నీచులు వాళ్ళు. అక్కడ దాకా పెట్టాడు, హస్తినాపురం దాకా వెళ్ళింది దీని మాట. అందుకోసం నీకు సహాయకులుగా ఉన్నటువంటి వాళ్ళేమో నీకంటే నీచులు, అంచేత నువ్వు ఇలాంటి పనికి మాలిన పని చేసావు. ఏవం విధం హి కకుర్యాత్ వదన్య పురుషాధమః. నీకు సోదరి కదురా, వరస చూసుకున్నాను, ఇలాంటి పని నీకంటే పురుషాధముడు తప్ప ఇంకెవడైనా చేస్తాడా అసలు? ఇంకసలు నీకంటే పురుషాధముడు ఎవడుంటాడు? నువ్వే అందరికంటే అధముడు, అంచేత నువ్వు చేశావు, నువ్వు తప్ప విడిచి ఇంకొకడు ఎవడు ఇటువంటి పని చెయ్యడు.
అని. అసలే బుర్ర పనిచేస్తూ ఉన్నట్టు లేదు వాడికి. ధర్మరాజు గారు కూడా ఇలా అంటూ ఉంటే పై ప్రాణాలు ఇంకా పైకి ఎగురుతున్నాయి. అందుకోసమని అలా చూసి మళ్ళీ అన్నట్టు, ధర్మేతే వర్ధతాం బుద్ధి కృపాంచక్రే అని జాలేసింది మళ్ళీ వాడి మీద చూసి. ఆ మాత్రం మనస్సును కూడా నిగ్రహించుకోలేకపోబట్టి కదా వీడు ఇలా అయిపోయాడు. లేకపోతే బావ కనిపించినందుకు వీళ్ళు ఎంత మర్యాదలు చేసి ఎంత నెత్తి మీద పెట్టుకునే ధర్మరాజు గారి స్వభావాన్ని బట్టి ఎంత ప్రేమగా వీళ్ళు పంపించుండేవారు, ఎటువంటి ఆతిథ్యం ఇచ్చి పంపించుండేవాళ్ళు. మహారాజులా ఉండాల్సినటువంటి వాడు కాస్త దాసుడయ్యి కావులే అని మళ్ళీ తాను స్పెషల్ పర్మిషన్ ఇస్తే వీడు ఆ మాట చెప్పుకోకుండా బతకాల్సినట్లుగా తయారయ్యాడు. అందువల్ల జాలి వేసింది. జాలి వేసి ధర్మేతే వర్ధతాం బుద్ధి, ఇక నీ బుద్ధి ధర్మమునందు అంతకంతకు వృద్ధి చెందుతూ ఉండుగాక, అంటే ధర్మమునందే సంసక్తమై ఉండుగాక. మాచ అధర్మే మనఃపృథాః, అధర్మం మీదికి మనస్సు పోనివ్వకు అని. పాపం వాడి గుర్రాలు పోయాయి, నాలుగు గుర్రాలు ఓ రథము ఇవ్వండి వాడికి అన్నట్టు. పైగా ఎలా పోతాడు మరి వాడి ఇక్కడికి అంటే శాశ్వత సరథపాదాత స్వస్తి గచ్చ జయద్రథ. అంచేత కొంచెం నలుగురు మనుషుల్ని కూడా వీడికి తోడివ్వండి. పాదాత రథము ఓ రథము, కాలిబంట్లు ఒక నలుగురు రథంతో కూడా రాజుగారికి మరి బావమరిది వాడిని ఎప్పుడైతే తీసి బతికించాడో, స్వాతంత్ర్యం ఇచ్చాడో, బట్ మర్యాదగానే వెళ్ళాలి వాడు. అంచేత నలుగురు పదాతులు, నాలుగు గుర్రాలు, ఓ రథము ఇచ్చి వీడిని పంపించండి అబ్బాయి అన్నట్టు. పైగా ఏవముక్తస్తు సవ్రీడం తూష్ణీం కించిదవాన్ ముఖ. దుర్యోధనుడు పట్టుకున్న బాధే వీడికి పట్టుకుపోయింది. వాడు చంపేసి ఉండకూడదు అక్కడ, సిగ్గేసింది. అవాంగ్ముఖ తలకాయ వంచుకున్నట్టు. తూష్ణీం ఏమీ మాట్లాడలేదుట. ఎక్కడికి వెళ్ళాడు? దుర్మార్గుడిని రక్షిస్తే వచ్చే ప్రమాదం ఉండదు. జగామరాజన్ దుఃఖార్తో గంగా ద్వారాయ భారత. అత్తారింటికి వెళ్ళలేదు, అమ్మ దగ్గరికి వెళ్ళలేదు, వీడు సరాసరి గంగాద్వారానికి వెళ్ళాడు. ఈ రథాన్ని తోలుకుని ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ ఈశ్వరుణ్ణి ఉద్దేశించి తపస్సు చేయడం ప్రారంభించాడు. బాగా ఆర్తితోటి వీడు చేశాడేమో. ఘోరీ మహమ్మద్ పృథ్వీరాజు విడిచిపెట్టిన తర్వాత వర్ణిస్తారు చరిత్రలో. మనం మామూలు టెక్స్ట్ బుక్స్ చరిత్రలో ఉండదు, నేను ఎన్సైక్లోపీడియాలో చదివాను. అతనికి ఎంత భ్రాతృభక్తి ఏమంటే, అంటే మనకెంత అపకారం చేశాడో వాడిలో ఉన్న మంచి లక్షణాలు కూడా ఉన్నాయి. వాడు అన్నగారిని అక్కడ సింహాసనం మీద కూర్చోబెట్టేవాడు. వీడు ఇలా దోచుకుని వచ్చి వాడికి ఇచ్చేవాడు, వాడి దగ్గర సేవకుడిలాగా అన్నగారికి సేవ చేస్తూ ఉండేవాడు. అంత భ్రాతృభక్తి ఉంది ఘోరీలో.
ఇతడు చివరిసారి విడిచిపెట్టిన తర్వాత మళ్లీ సైన్యాన్ని సమకూర్చుకుని యుద్ధానికి బయలుదేరేదాకా వీడు అన్నం తినలేదు, నిద్రపోలేదు అన్నట్లుగా ఉన్నట్టండి. వాడు అర్ధరాత్రి వాడు లేచి వాడు తెల్లారిదాకా పచారులు చేస్తూనే ఉండేవాడు. అలాగా ఎలాగ మళ్ళీ పృథ్వీరాజుని సంహరిస్తాము అని చెప్పాడు. బాగా ఇబ్బడి ముబ్బడిగా ప్రయత్నం చేసి వచ్చాడు. సరివాడు జయచంద్రుడు వీళ్ళతోటి కలిశాడు, మొత్తానికి ప్రాణాలు తీశాడు వాడు. అది అయ్యేదాకా వాడు అసలు తిన్నగా అన్నం తిన్నాడు కదా, తిన్నగా నిద్రపోలేదు అని వర్ణిస్తాడు. మన తెలుగు భాషా సమితి వాళ్ళు వేసిన విజ్ఞాన సర్వస్వంలో ఉంది ఈ విషయం. అలాగే వీడు అంటే ప్రాణాలు దయదలిచి విడిచిపెట్టాడు అతను. మరొకడు ఎవరైనా సాత్విక ప్రకృతి కలిగిన వాడైతే అంతతోటి స్నేహంగా ఉండుండేవాడు. కానీ అవకాశం ఇచ్చాడు కనుక ఇక వీడి ప్రాణాలు మనం తీయాలి. అది దుర్మార్గుడికి సన్మార్గుడికి ఉండేటటువంటి తేడా. కనుక ఇతడు గంగాద్వారానికి వెళ్ళి అక్కడ తపస్సు చేయడం ప్రారంభించాడు. ఎంత తీవ్ర తపస్సు అంటే ఈశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు వెంటనే, కొద్ది కాలంలోనే ప్రత్యక్షం అయ్యాడు. మీరు ఎక్కడ చూడండి, బాగా హృదయము తప్తమైన తరువాత సిద్ధి చాలా తొందరలో జరుగుతుంది. వీడికి అంతగా కామక్రోధములకు వశుడైనటువంటి వాని మనస్సునకు పరమ ఏకాగ్రత సిద్ధిస్తుంది. భక్తికి ఉదాహరణ అని చెబుతూ మన శాస్త్రములలో ఏం చెప్పారంటే, భక్తికి పరాకాష్ఠ స్థితి ఏదిట? కేవల గ్రామ్య సుఖపరాయణుడైన పామరునికి విషయవాంఛ మీద ఎంత ఏకాగ్రమైన మనస్సు ఉంటుందో పరమాత్మ యందు ఈమెకు గాని ఇతనికి గాని అంత ఏకాగ్రమైన మనస్సు ఉండాలట. దానికి అదే పోలిక, ఇంకా మళ్ళీ ఇంకొక పోలిక లేదు. కామి అయినటువంటి వానికి అంత ఏకాగ్రత ఉంటుంది. అందుకే మీరు ఏ మహర్షి కథ చూడండి, ఒక అప్సరస వచ్చి వాడిని ఆకర్షిద్దామని ప్రయత్నం చేసి అతన్ని భ్రష్టుణ్ణి చేస్తుంది, పోతుంది. తర్వాత భగవంతుడు ప్రత్యక్షం అవ్వాల్సిందే ఇంకా. అంటే అప్పటిదాకా వీనికి అంత ఏకాగ్రత రాలేదు. ఈ అప్సర సంగమము వల్ల, ఈ కామము వల్ల ఇతని మనస్సుకి ఏకాగ్రత అంటే ఏమిటో తెలిసిందనమాట. పూర్తిగా పరాకాష్ఠ స్థితికి వెళ్ళిపోయాడు. లేకపోతే ఇక్కడ వీడు తపోభ్రష్టుడు కాడు. అది కాస్త ఇటు తిప్పాడు. ఇటు తిప్పడం ఏమిటి? భగవంతుడు ప్రత్యక్షం అయ్యాడు. అంటే మనస్సునకు నిజమైనటువంటి ఏకాగ్రత ఏమిటో దాంట్లో తెలిసింది. కనుకనే కామోత్కంఠిత ఉత్కంఠత గోపికలు భయమునను కంసుండు అని చెప్పారే. ఎట్లయినా ముగ్ధామ ధ్యాన గరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధాత్రీశ్వర. అది కామమైనా భయమైనా ద్వేషమైనా భక్తి అయినా బాంధవ్యమైనా స్నేహమైనా ఏది అయినప్పటికీ కూడా ఉద్దామ ధ్యాన గరిష్టత కావాలి. ఇక ఎడతెగనటువంటి సంతత తైలధారావత అవిచ్ఛిన్నమైన సంతత ధ్యానము కావాలి. అది వచ్చినప్పుడు హరి లభిస్తాడు. అక్కడ వచ్చింది వీడికి పాండవుల మీద వైరము. ఆ వైరము మహా ఏకాగ్రతను వీడికి తీసుకొచ్చి పెట్టింది. వీళ్ళు తపస్సు కూర్చున్నాడు. కొద్ది కాలం గడిచేటప్పటికి ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏమి కావాలి అన్నాడు. అయ్యా, ఆ పాండవుల మీద నాకు మహా క్రోధంగా ఉంది. అక్కడ ప్రకృతి పనిచేస్తుంది. వీడి సాత్విక ప్రకృతి అయితే నిజానికి భగవంతుడు ప్రత్యక్షమైన తర్వాత, పరమేశ్వరుడు ప్రత్యక్షం అయిన తర్వాత నాకు నువ్వేమిస్తావో, అపవర్గం ఇస్తావో, కైలాసం ఇస్తావో, అదేదో ఇయ్యి అని అడగాలి వీడు. లేకపోతే నువ్వు నాకు ఏమక్కర్లేదు, నీ దయ ఉంటే చాలు అని అనాలి. సాత్విక భక్తులు అందరూ కూడా అలా కోరుకున్నారు. వీడు అలా కాదు, ద్వేషంతో వచ్చిన వాడు కనుక పాండవుల్ని జయించేటటువంటి వరం ఇమ్మన్నాడు. అది మాత్రం అసాధ్యము అన్నాడు శుభ్రంగా ఆయన.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.